నీ మీద నీకు విశ్వాసం ఉన్నంతసేపు నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచలేవు. నీ మీద నీకు విశ్వాసం విరిగిపోతేనే గతి లేక, గత్యంతరం లేక, దిక్కు లేక దేవుని మీద విశ్వాసం ఉంచుతావు. నేను మామూలు దాన్ని కాదు, నేను మామూలోడిని కాదు అంటే అర్థమైందనుకున్నా, పెద్ద ముదురునని. ఈ డైలాగు నీ పక్కనోడు కాదు, నువ్వు చెప్పినోడు కాదు, ఆ పైన ఉన్నోడు కూడా వింటాడు. ఏయ్ నేను మామూలోని కాదురో అనగానే నిజమేరా నువ్వు మామూలోడి కాదు, నిన్ను మామూలోని నేను చేస్తాగా. ఒక కుటుంబాన్ని కూడా చక్కగా దేవుడు ఆమోదించే విధంగా కట్టాలి అనుకున్నప్పుడు, ఒక సంఘమే కాదు ఒక ఫ్యామిలీని కూడా దేవుడు నిర్మించాలనుకున్నప్పుడు, ఆ కుటుంబంలో వ్యక్తులందరినీ ఖాళీ చేయటం కుదరదు. ముందు ఆ ఫ్యామిలీలో ఒక వ్యక్తిని ఖాళీ చేస్తాడు. ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని ప్రత్యేకంగా టార్గెట్ చేసి ఒక వ్యక్తి విరిగిపోయేటట్టు చేస్తాడు. ఒకవేళ నీ ఫ్యామిలీలో ఆ వ్యక్తి నువ్వే కావచ్చు. ఎందుకంటే నీలో ఆయన శక్తి నింపాలి, నీలో ఆయన జ్ఞానాన్ని నింపాలి, ఆయన వివేకాన్ని నింపాలి, ఆయన బలమును నింపాలి. దానికి నిన్ను దేవుడు ఖాళీ చేయాలి. అలా ప్రత్యేకంగా చర్య తీసుకుని కొన్ని పాత్రలను ఖాళీ చేసి తన శక్తితో నింపి వాళ్ళని రెడీ చేసుకుంటాడు దేవుడు. ఇప్పుడు సంఘం కట్టబడాలన్నా, కుటుంబం కట్టబడాలన్నా, మనం నిర్మించబడాలన్నా కూడా మనకి విశ్వాసం కావాలి. అది ఎవరి మీద కావాలి? దేవుని మీద కావాలి. కానీ స్టార్టింగ్లో ఎవరి మీద ఎవరికి ఉంటుంది? మనకి మన మీద మరియు ఇతర వ్యక్తుల మీద ఉంటుంది. ఈ రెండు విశ్వాసాలు విరిగిపోవాలి. ఇతర వ్యక్తుల మీద మనకున్న విశ్వాసం విరిగిపోవాలి. ఓన్గా మన మీద మనకున్న విశ్వాసం, దాని పేరే ఆత్మవిశ్వాసం అంటారు, విరిగిపోవాలి. ఇక దేవుడే మనకు కేంద్ర బిందువు కావాలి. పూర్తిగా దేవుని మీదే మనం ఆనుకునే అంతస్తుకు మనం చేరినప్పుడు దేవుడు మన ద్వారా మూడు పనులు చేస్తాడు. మొట్టమొదటిది ఆత్మలను కడతాడు, రెండు కుటుంబాన్ని కడతాడు, మూడు మనల్ని కూడా కడతాడు.